Audio Jungle.
Triple six news కి స్వాగతం. టెన్త్ క్లాస్ విద్యార్థుల ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గ మండల కేంద్రమైన అడ్డతీగలలో ఏపీఆర్ స్కూల్ నందు రంగరంగ వైభవంగా ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఉపాధ్యాయుల్ని సత్కరించడం జరిగింది. అడ్డతీగల మండలంలో ఏపీఆర్ స్కూల్ నందు అంగరంగ వైభవంగా జరిగిన కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఉపాధ్యాయుల్ని తల్లిదండ్రులు సత్కరించారు. అనంతరం టెన్త్ క్లాస్ విద్యార్థి మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటామని, ఈ సందర్భంగా ఉపాధ్యాయులు విలువలతో కూడిన విద్యను అందిస్తూ సమాజానికి దిక్సూచిగా నిలుస్తున్న ఉపాధ్యాయులు మాకు నిత్యస్ఫూర్తి అని తెలిపారు.
రే ఎలా మూసేస్తే ఎక్కడ ఫోటో తీస్తారా? రే ఎలా మూసేస్తే ఎక్కడ ఫోటో తీస్తారా?
విడిగా ఉండండి చక్కగా. ఓకే, గిఫ్ట్ ఫ్రూట్ బొకే. అందరూ చక్కగా అటు ఇటు కవర్ అయ్యేలా చూసుకోండి.
Now, okay, thank you, sir. Now, I invite uh, B. Nikhil and the seventh class, class leaders and uh, house leaders, please come and felicitate our Telugu teacher, Srimati K. Rama madam garu.
Eighth class leaders, eighth class leaders, tenth class leaders, ninth class leaders, eighth class leaders and house leaders.
Respected Principal Sir and my dear ma'ams and sirs, today I am telling about Teachers' Day specials. In India, in India, Teachers' Day in is conducted in honor a special special Doctor Sarvepalli Radhakrishna. He, he born on uh, fifth September eighteen eighty-eight.
Fifth, fifth eighteen eighty-eight. Thank you.
గౌరవనీయులైన పెద్దలు, ఉపాధ్యాయులు మరియు పాత్రికేయులు, మరి మిత్రులు, మరియు గౌరవనీయులైనటువంటి మన ఎస్ఎంసి చైర్మన్ గారు, సభ్యులందరికీ నా నమస్కారాలు. మరి పిల్లలకి నా ఆశీర్వాదాలు. మీ అందరికీ తెలుసు, ఒక గొప్ప వ్యక్తి కావాలంటే అది ఎన్నో జన్మల సుకృతమైతేనే మనం గొప్ప వ్యక్తులుగా కీర్తించబడతాం. మరి అటువంటి వ్యక్తులు, అటువంటి సమాజంలో ఉన్నటువంటి సమాజంలో మనం పుట్టినటువంటి మనము ఎంతో గర్వపడవలసినటువంటి దినం ఈరోజు. మీ అందరికీ తెలుసు, సెప్టెంబర్ ఐదు అనేది సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని మనము ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అతను పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున జన్మించారు. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఐదున అతను పరమపదించారు, ఏప్రిల్ పదిహేడున. మరి మనుషులు ఉంటారు, జీవిస్తారు, కానీ కొంతమంది మాత్రమే చిరస్థాయిగా జీవిస్తారు మన గుండెల్లో. మరి అటువంటి వ్యక్తుల్లో శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారు చాలా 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 ముఖ్యులు. ఎందుకంటే అతను ప్రముఖ ప్రముఖ రాజకీయవేత్త, తత్వవేత్త, మరియు ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేశారు, బెనారస్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేశారు. మరి అతని యొక్క ముఖ్యంగా చెప్పుకోదలసినటువంటి మన మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా అతను చేయడం అంటూ జరిగింది. ఇవన్నీ అతను ఇన్ని పదవులు చేసినందుకు కాదు, అతను చేసినటువంటి మంచి సేవలకు గుర్తింపుగా అతనికి భారతరత్న అవార్డు కూడా మన గవర్నమెంట్ తరఫున ఇచ్చి పురస్కరించారు. మరి మనం కూడా వీళ్ళందరినీ కూడా మన ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. మనం ఎందుకు చేయకూడదు, మనం ఎందుకు మన దేశాన్ని మంచి దిశలో నడిపించకూడదు? ఏమి ఇప్పుడు చూస్తున్నాం, ప్రతి పల్లెలోని పట్టణాల్లోనికి ఒక ఫ్యాషన్ అయిపోతుంది. బండి చేస్తుంటాడు, ఇలా పట్టుకొని మాట్లాడతాడు, అంత అవసరమా? ఒకప్పుడు ఏమాత్రమైనా సరే సెల్ ఫోన్లు గట్రా ఉన్నాయా? లేవు. అలాగే విద్యార్థులు విద్యార్థులు కూడా సెల్ ఫోన్లు అనే దీంట్లో పడి, రోజులో పడి చాలా చాలా తమ లైఫ్ ని చాలా నాశనం చేసుకుంటున్నారు. నేను అంటుంది ఒక్కటి, పుస్తకం ద్వారా మాత్రమే మనము విజ్ఞానాన్ని పొందగలుగుతాం. మీరు సైలెంట్ గా మనకి ఇచ్చినటువంటి లైబ్రరీ, మీరు ఇప్పుడు నాకు ఒక ఇది ఇచ్చారు, లైబ్రరీ వాడుతున్నారా లేదా? నేను పేపర్లు తెస్తున్నాను, ఎంతమంది చదువుతున్నారు తెలుగు ఇంగ్లీష్ చెప్పండి? ఆ లీడర్స్ చొరవ తీసుకోవాలి. అట్లానే టీచర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు మన రమేష్ గారికి ఒంట్లో బాగోకపోవడం వలన అది కొద్దిగా వెనకబడి ఉన్నాం. మరలా అతను వచ్చిన వెంటనే లైబ్రరీని మరలా పునరుద్ధరించి, నేను చాలా పుస్తకాలు తెచ్చాను, మీ అందరికీ తెలుసు. నా దగ్గర ఉన్న మొత్తం పుస్తకాలు ట్రెజర్ దాంట్లో ఉంటుంది, అవన్నీ కూడా తెచ్చి మీకు అక్కడ పెట్టడం జరిగింది. మరి అది లైబ్రరీని మీరు నడిపించుకునే బాధ్యత మీదే. ఇక్కడ టీచర్స్ ఇన్ఛార్జిగా ఉన్నారు, లీడర్స్ని స్టూడెంట్స్ని పెట్టాలని అనుకుంటాను. మనకు లైబ్రరీ లేదు కాబట్టి. మరి ఇవన్నీ ఒక ఇదైతే దీని ఈ తాలూకా సభ యొక్క పురస్కారంగా నేను ఏం చెప్తున్నానంటే, దీన్ని మేము ఇచ్చేటువంటి సందేశాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ మంచి క్రమశిక్షణతో మీరు ఉండాలని, మీ తల్లిదండ్రుల్ని మరియు మీ విలేజ్ని మంచి కీర్తి తేవాలంటే బాగా కష్టపడాలి. పలానా వ్యక్తి ఒక ఎవరో ఉన్నారు, మన ప్రవీణ్ అనే ఉన్నారు. ఈ ప్రవీణ్ అనే అబ్బాయి వచ్చాము టెన్త్ క్లాస్లో నెంబర్ వన్ మార్కులు తెచ్చారనుకోండి, ఎక్కడ చదివారంటారు, అవునా కదా?
ముందుగా స్టేజ్ మీద అలంకరించిన ప్రధానోపాధ్యాయులు ప్రిన్సిపల్ గారికి నా నమస్కారాలు. చైర్మన్ గారికి, అదేవిధంగా మన సభ్యులైన లోవరాజు గారికి నా నమస్కారాలు. మా గురువులందరికీ కూడాను ఈరోజు గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అలాగే మన స్కూలు సిబ్బందికి, అలాగే మన మీడియా మిత్రుల వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను తక్కువ మాట్లాడతాను, తక్కువ విషయాలే చెప్తాను, ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. తల్లిదండ్రులకు మించింది ఎవరంటే గురువు. గురువు నుంచే మన భవిష్యత్తు అనేది ఏర్పడుతుంది. తల్లిదండ్రులు ఒక జన్మను మాత్రమే మనకు ఇవ్వగలుగుతారు, కానీ మన భవిష్యత్తును మొత్తం మనం ఒక స్థాయికి చేరుకోవాలంటే గురువే ప్రధానం. కనుక గురువు చెప్పిన మాట తూస తప్పకుండా ఎవరైతే దాన్ని ఫాలో అవుతారో వాళ్ళ వారు వారు మాత్రమే చరిత్రలో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక ఉపాధ్యాయులు చెప్పిన మాటలన్నీ తూస తప్పకుండా అందరూ పాటిస్తారని ఈ సభకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సాహిత్య అకాడమీ ఫెలోషిప్ ఒక రచయితకు సాహిత్య అకాడమీ అందించే అత్యున్నత గౌరవం. ఈ అవార్డు పొందిన మొదటి వ్యక్తి ఆయన. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో టెంపుల్టన్ ప్రైజ్ అందుకున్న ఈ టెంపుల్టన్ ప్రైజ్ మొత్తాన్ని అతను ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ యూనివర్సిటీ విరాళంగా ఇచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రాధాకృష్ణన్ జ్ఞాపకార్థం ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం ద్వారా రాధాకృష్ణన్ స్కాలర్షిప్ల సంస్థ స్కాలర్షిప్లు తరువాత రాధాకృష్ణన్ చెవెనింగ్ స్కాలర్షిప్లు గా మార్చ మార్చబడ్డాయి. అతను సాహిత్యంలో నోబెల్ బహుమతికి పదహారు సార్లు, నోబెల్ శాంతి బహుమతికి పొందకుండా పద పదకొండు సార్లు నామినేట్ అయ్యాడు. భారత తపాలా శాఖ పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలలో స్మారక స్మారక తపాలా స్టాంపులు విడుదల చేశాయి.